ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. పుట్టిన రోజు బట్టి మన మనస్తత్వం. సోమవారం. సోమవారం రోజున పుట్టిన వారికి ముఖం కలగా ఉంటుంది. ఈ రోజున జన్మించిన వ్యక్తులు చంచలమైన మనసు కలిగి ఉంటారు. వారు ఒక విషయంపై ఎక్కువ కాలం ఉండలేరు. ఈ వ్యక్తులు సంతోషంగా ఉంటారు మరియు ఎక్కడికి వెళ్ళినా ఆనందాన్ని పంచుకుంటారు. అందుకే వాళ్ళంటే అందరికీ చాలా ఇష్టం. అయితే వారికి దగ్గుకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం ఉంది. మంగళవారం. మంగళవారం రోజున పుట్టిన వారు తమకి తల్లిదండ్రులకి కీర్తి ప్రతిష్టలు వచ్చేలాగా మసులుకుంటారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు హనుమంతుని ఆశీర్వాదం పొంది ఉంటారు. అలాంటి వ్యక్తుల హృదయం కూడా హనుమంతుడిలా ఉదారంగా ఉంటుంది. అవసరమైన వారికి ఏదైనా సహాయం చేయడానికి వారు సిద్ధంగా ఉంటారు. అయితే వారి కోపం చాలా బలంగా ఉంటుంది. కానీ స్వభావం ప్రకారం ఈ వ్యక్తులు అమాయకులు. వారికి ఎవరిపైనైనా ద్వేషం పెంచుకోరు. బుధవారం. ఈ రోజున పుట్టిన వారు నమ్రతగా ఉంటారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు తెలివైన వారు. ఈ వ్యక్తులు తమ కుటుంబం పట్ల చాలా అంకిత భావంతో ఉంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. కాబట్టి వారు ఏదైనా సమస్యలో చిక్కుకున్న సులభంగా బయటకు వస్తారు. గురువారం. ఈ రోజున పుట్టిన వారు తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళి మంచి సంపాదనతో సుఖంగా ఉంటారు. గురువారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. వారు సంభాషణ కళలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. వారు ఏదైనా విషయంపై నోరు మూసుకొని ఉండగలరు. వారు ప్రదర్శనలో చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ లక్షణాల కారణంగా వారు త్వరలో ధనవంతులు కూడా అవుతారు. శుక్రవారం. శుక్రవారం ఈ రోజున పుట్టిన వారు ప్రేమను అందిస్తారు. ప్రేమ పంచబడుతారు. వ్యక్తులు ప్రకృతిలో చాలా సూటిగా ఉంటారు. అతను అన్ని రకాల చర్చలకు దూరంగా ఉండడానికి ఇష్టపడతాడు. అయితే అసూయ భావన కొన్నిసార్లు వారిలో కనిపిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి రోజు కాబట్టి ఆమె నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతుంది. కాబట్టి ఈ వ్యక్తులు ప్రతి సౌకర్యాన్ని పొందుతారు. శనివారం. శనివారం ఈ రోజున పుట్టిన వారు బ్రతుకు తెరువు కోసమే పనిచేస్తారు. కానీ వారికి విపరీతమైన సంకల్ప శక్తి ఉంది. ఈ వ్యక్తులు వారు నిమగ్నమై ఉన్న పనిలో ప్రావీణ్యం పొందిన తర్వాత మాత్రమే శ్వాస తీసుకుంటారు. వారి జీవితం ఒక పోరాటం. కానీ వారు తమ శ్రమతో వారి విధిని మలుపు తిప్పుకుంటారు. వారు కోరుకున్నది పొందుతారు.
ఆదివారం. ఈ రోజున పుట్టినవారు ఆకర్షణీయంగా కలివిడిగా ఉంటారు. ఈ రోజున జన్మించిన ప్రజలు కూడా సూర్య భగవానుడి ఆశీర్వాదం పొందుతారు. అలాంటి వ్యక్తులు చాలా విజయాలను పొందుతారు. వారి కెరీర్ కూడా చాలా బాగుంటుంది. వారి సంభాషణలు చాలా ఆలోచనాత్మకంగా ఉంటాయి. ఎక్కడ మరియు ఎలా ప్రవర్తించాలో వారికి చాలా మంచి అవగాహన ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.